హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు నేను క్లయింట్ మీద లేయర్ కట్ ఎలా చేస్తాను అనేది మీకు చూపించేస్తాను. సో లేయర్ కట్ కూడా లాంగ్ లేయర్స్ అనమాట. ఇవి లాంగ్ హెయిర్ని మనం లెంత్ అనేది తక్కువ చేయకుండా కొంచెమే తీస్తున్నాను. సో తక్కువ చేయకుండా మనం లాంగ్ లేయర్స్ ఎలా చేసుకోవచ్చు బ్యూటిఫుల్గా అనేది చూసేద్దాం. ఫస్ట్ అయితే వన్ లెంత్ చేస్తున్నాను. వన్ లెంత్ కూడా మనము నీట్గా కరెక్ట్గా రావాలి అంటే ఫస్ట్ మధ్యలో మనము అంటే గైడ్ లైన్ కోసం మనం కట్ చేసుకోవాలి. దాని తర్వాత మనము గైడ్ లైన్ తీసుకుంటూ ఆ హెయిర్ని మర్జ్ చేసుకుంటూ మనము ఇంకా వన్ లెంత్ అనేది కంప్లీట్గా చేయొచ్చు. సో వన్ లెంత్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా వస్తుంది అనమాట. సో ఈ వన్ లెంత్ చేసేసిన తర్వాత ఫస్ట్ మనం సెక్షన్స్ తీసుకోవాలి. వన్ లెంత్ కూడా ఇయర్ టు ఇయర్ పార్టిషన్ తీసుకొని బ్యాక్ ఒకసారి చేసేసిన తర్వాత ఫ్రంట్ హెయిర్ని మనం కొంచెం కొంచెంగా తీసుకుంటూ వచ్చామంటే కొంచెమే తీయాల్సి వస్తుంది, అంటే ఫ్రంట్ హెయిర్ని బ్యాక్ తీసుకొచ్చినప్పుడు. సో అలాగా మనం వన్ లెంత్ కంప్లీట్ చేసి ఇప్పుడు నేను బాక్స్ సెక్షన్ తీసుకున్నాను క్రౌన్ ఏరియాలో. క్రౌన్ ఏరియాలో బాక్స్ సెక్షన్ తీసుకున్న తర్వాత దాన్ని నేను కట్ చేస్తే మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా లేయర్స్, అక్కడ వరకు మనకు లేయర్స్ ఉంటాయి, అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో నేను ఇక్కడ లేయర్స్ అనేది కట్ చేస్తున్నాను. ఇక్కడ మనం సెక్షన్స్ అనేది చాలా నీట్గా క్లీన్గా తీసుకుంటేనే మనకు చాలా ఈజీ అవుతుంది. కొంచెం హెయిర్ కొంచెం డెన్సిటీ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం చిన్న చిన్న సెక్షన్స్ తీసుకుంటే ఈజీగా మనకు గైడ్ లైన్ కూడా నీట్గా తెలుస్తూ ఉంటుంది అనమాట. అలాగా అంటే డెన్సిటీ థిక్నెస్ ఎక్కువ ఉన్నప్పుడు హెయిర్కి ఇలాగా మనం చిన్న చిన్న సెక్షన్స్ తీసుకున్నప్పుడే ఈజీ అవుతుంది మనకు హెయిర్ కట్ కూడా. ఇంకా కొంచెం అంటే థిక్నెస్ చాలా తక్కువ ఉంటుంది కదా, సో వాళ్ళకి మనం కొంచెం హెయిర్ ఎక్కువనే తీసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను మర్జ్ చేస్తున్నాను అనమాట. నేను చూపిస్తున్నట్టుగా చూ చూసారా, నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా గైడ్ లైన్ని ఫాలో అవుతూ మనం కట్ చేసాము అంటే చాలా చాలా ఈజీ అయిపోతుంది అనమాట. మనకు హెయిర్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ నేను ఫస్ట్ అయితే మిడిల్ సెక్షన్లో చేశాను. తర్వాత మిడిల్ సెక్షన్ని రెండు పార్ట్స్గా తీసుకొని తర్వాత మళ్ళీ నేను ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఇలాగా ఎక్స్ట్రా హెయిర్ ఉంది, ఆ ఎక్స్ట్రా హెయిర్ని నేను ఇక్కడ కట్ చేస్తున్నాను అనమాట. మనకు లేయర్స్ కట్ చేస్తున్నాం కాబట్టి ఆ పైన హెయిర్ మాత్రం లెంత్ పోతుంది, కానీ కింద మాత్రం లెంత్ అలానే ఉంటుంది. సో వాల్యూమ్ కూడా చాలా బాగా కనిపిస్తుంది లేయర్స్ కానీ స్టెప్ కట్ కానీ చేసినప్పుడు. సో దీన్ని ఎలా సెట్ చేయాలి ఇవంతా కూడా మనం చూద్దాం. ఫైనల్గా నేనైతే మిడిల్ సెక్షన్లో అయిపోయింది. అండ్ అంటే టూ సైడ్స్ పార్ట్స్ ఉంటాయి కదా, ఆ పార్ట్స్ కూడా మనము ఈ హెయిర్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటూ మనం తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను సెక్షన్ డివైడ్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ నేను ఇలా సెక్షన్ నీట్గా సెక్షన్ డివైడ్ చేసుకొని
ఈ మొత్తం లేయర్ కట్లో మనం కట్ చేయాల్సింది ఫుల్ ఓవరాల్గా మొత్తం పైకి తీసుకొని వెళ్ళిపోవాలి. లైక్ నైంటీ డిగ్రీ తీసుకొని వెళ్ళిపోయి అక్కడ మనం కట్ చేయాలన్నమాట. సో దాన్ని మనం ఆ గైడ్ లైన్ తీసుకొని మనం కిందకి తీసుకొని వచ్చుకొని నీట్గా మనం ఇట్లా ఎంతైతే ఎక్స్ట్రా ఉందో ఆ ఎక్స్ట్రాస్ని తీసేస్తే చాలు, మనకు మంచిగా లేయర్ కట్ వచ్చేస్తుంది. లేయర్స్ కూడా చాలా బాగా కనిపిస్తాయి. అండ్ ఇంకా లేయర్ కట్ అంతా బ్యాక్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ కూడా చేయాలి. ఫ్రంట్ కూడా అయిపోయిన తర్వాత కొంచెం నేను ఇక్కడ ఫెదర్ కట్ చేస్తున్నాను. ఫెదర్ కటింగ్ కూడా ఓన్లీ లేయర్స్ ఏం చేయకుండా ఓన్లీ ఫెదర్ కట్ కూడా చేసుకోవచ్చు. ఫ్రంట్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనమాట. సిల్కీ హెయిర్ ఉన్న వాళ్ళకి చాలా బాగా కనిపిస్తుంది ఫెదర్ కట్ అనేది. అంటే కొంచెము స్లీక్ హెయిర్ ఉంటుంది కదా, వాళ్ళకి చాలా బాగా కనిపిస్తుంది. సో ఇక్కడ నేను ఫెదర్ కట్ లైట్గా చేస్తున్నాను. ఈ ఫెదర్ కట్ అనేది కొంచెం కొంచెంగా అంటే ముందుకు తీసుకొని వస్తూ ఫేస్కి ఫేస్ ఫ్రేమింగ్ బాగుంటుంది. ఫేస్కి మనము మనము లెఫ్ట్ సైడ్ చేస్తున్నామంటే రైట్ సైడ్ ఫేస్కి తీసుకొని వెళ్ళిపోయి అప్పుడు కట్ చేయాలి. సో రైట్ సైడ్ చేస్తున్నామంటే లెఫ్ట్ సైడ్ ఫేస్ ముందుకి తీసుకొని రావాలన్నమాట. అక్కడ మనము కట్ అనేది చేయాలి. అండ్ ఇది కూడా మనము మర్జ్ చేసుకుంటూ హెయిర్ అనేది గైడ్ లైన్ తీసుకుంటూ చేసామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఓవరాల్గా మన హెయిర్ కట్ లేయర్ ప్లస్ లైట్గా ఫేస్ ఫ్రేమింగ్ కోసం కొంచెం ఫెదర్ కట్ అయితే చేశాను. సో ఇది కూడా అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు బ్లో డ్రై చేసుకోవాలి. సో బ్లో డ్రై చేసేటప్పుడు మనము ఫస్ట్ రూట్స్ని బాగా క్లియర్ చేసుకోవాలి. సో రూట్స్ బాగా క్లియర్ అయితేనే బాగా వస్తుంది. రూట్స్ నుంచి ఎండ్స్ వరకు నెక్స్ట్ క్లియర్ చేసుకొని ఫస్ట్ ఇన్ కర్ల్స్ చేసుకొని తర్వాత అవుట్ కర్ల్స్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనము అవుట్ కర్ల్స్ చేసి మనము సెక్షన్ క్లిప్స్తో కనుక మనము సెక్యూర్ చేస్తే ఎవ్రీ సెక్షన్ని మనం ఇలాగే సెక్యూర్ చేసుకుంటూ ఉన్నామంటే నీట్గా మనకు అంటే కంప్లీట్గా మనకు ఈ బ్లో డ్రై అయిపోయిన తర్వాత మొత్తం ఒక్కసారిగా తీసామంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ నేను ఇంకా సెక్షన్ క్లిప్ పెట్టలేదు, తర్వాత పెట్టాను. ఇంత లేయర్స్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. అండ్
haircut ఎంత ఇంపార్టెంటో మనకు ఆ హెయిర్ కట్ ఎలా ఉంది కంప్లీట్గా మనకు హండ్రెడ్ పర్సెంట్ తెలియాలి, అది బాగుందా లేదా అంటే బ్లో డ్రైలోనే తెలుస్తుంది అనమాట. సో ఆ హెయిర్ కట్ కంప్లీట్ అయ్యేది బ్లో డ్రైతోనే. సో బ్లో డ్రై కూడా మనము సెక్షన్స్ సెక్షన్స్గా తీసుకుంటూ డివైడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం హెయిర్ని తీసుకుంటూ మనము ఇలాగా మనం నీట్గా బ్లో డ్రై కనుక చేస్తే చాలా నీట్గా వస్తుంది. సో బ్యాక్ సెక్షన్ అంతా మొత్తం అయిపోయింది. ఫ్రంట్ సెక్షన్ చేస్తున్నాను. ఫ్రంట్ సెక్షన్లో కూడా మనం ఇందాక చేసినట్టే ఇన్ కర్ల్స్ అవుట్ కర్ల్స్ చేస్తేనే అవి. నెక్స్ట్ ఇంకొకటి ఈ సెక్షన్ క్లిప్స్తో అంటే సెక్యూర్ చేయకుండా మనం అలానే వదిలేసామంటే అంత ఎక్కువ బౌన్సీ లుక్ కనిపించదు. సో బౌన్సీ లుక్ కనిపించాలంటే మాత్రం ఇలాగా సెక్షన్ క్లిప్స్తో సెక్యూర్ చేసుకోండి. అండ్ ఫైనల్గా అన్నీ ఓపెన్ చేసిన తర్వాత ఇంత బ్యూటిఫుల్ కర్ల్స్తో లేయర్స్ ఇంత బాగా కనిపిస్తున్నాయి. బిఫోర్ అండ్ ఆఫ్టర్ మీరే చూస్తున్నారు కదా పిక్చర్స్. సో ఇంత బ్యూటిఫుల్గా ఉంది.
ఫేస్ ఫ్రేమింగ్ కూడా లైట్గా ఫెదర్ కట్ చేసాం కాబట్టి చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఫ్రంట్ సెక్షన్లో కూడా ఇలా వచ్చిందనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు.